International T V news Channel. ఈ రోజు మనం జనగాం జిల్లా జనగాం మండలం వెంకిర్యాల అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో సర్పంచ్ గారైన కీర్తి లక్ష్మీ నరసయ్య గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను.
ఐదు సంవత్సరాలుగా మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు?
మా గ్రామంలో పారిశుద్ధ్యం ముఖ్యంగా ఉండాలి అని గ్రామాన్ని ఏపీవీ డిగ్రీ కాలేజీ నుంచి నూట యాభై నూట యాభై మంది పిల్లలను గ్రామానికి స్వచ్ఛంగా వారు వచ్చి శుభ్రం గ్రామాన్ని ఊడ్చి చెట్టు కొట్టి చెత్త చెదారము గ్రామంలో ఇండ్ల ఇండ్లల్లో అందరి చెత్త తీసుకొచ్చి వారు ట్రాక్టర్లో వస్తే బయట పోసి ఒక వారం రోజులు నూట యాభై మందికి భోజనం పెట్టి విలేజ్ అంతా శుభ్రం చేసినాం. శుభ్రం చేసిన తర్వాత మా గ్రామంలో ఉండే మా గ్రామ పంచాయతీ నిధుల నుండి ఒక కొన్ని డ్రైనేజీలు లేని దగ్గర డ్రైనేజీలు వేసి కొన్ని సీసీ రోడ్లు వేసి గ్రామానికి మన శ్మశాన వాటిక కొన్ని పూర్తిగా పూర్తిగా లేకుండే మా కొంత అయిన తర్వాత ఆగిండే, దాన్ని మొత్తం పూర్తి చేసినాం. మంచిగా వాటరు అది కాల్చడానికి వేదికలు కట్టినాం, దింపుడు గల్లాలు అవన్నీ చేసి తర్వాత విలేజ్లో మన వీటిని మన ప్లాంటేషన్ మొక్కలు మొక్కలు శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, మన తోట, అది ప్రకృతి వనం ఇవన్నీ మొదలగునవి అన్నీ మా నిధులతో చేసినాం.
నర్సరీ నాకు రాదు కదా.
ఓ- ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో ఇంకా ఈ మిషన్ భగీరథ భగీరథ నీళ్ళ వాటి చేసిన వాటితోటి అన్ని రోడ్లన్నీ ఖరాబ్ అయినాయి. దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాల్సిన పని ఉంది. సీసీ రోడ్లు చేయాలి. ఇంకా మన గ్రామం నుండి పక్కకు తండా ఉంది, బాసినగర్ తండా, దానికి రోడ్డు వేయాలి. తుకుంబాయి మా ఆమ్లెటు
అవన్నీ వెయ్యాలంటే ఒకసారి పని చెప్తాను నీకు అవసరం.
వెంకిర్యాల నుంచి తుకుంబాయి ఆమ్లెట్ ఈ గ్రామానికి, ఆ గ్రామంకి కూడా రోడ్డు నిర్మాణం చేయాలి. సీసీ రోడ్డు మన రో రోడ్డు వేయాలి. అడిగే ఇక్కడి నుంచి అడవికేశ్వరం కూడా రోడ్డు వేయాలి. మా ఇక్కడి నుంచి గోపురస్ వెళ్ళి ఆమ్లెట్ ఆమ్లెట్ అంటే ఎంపీటీసీ, ఆ ఊరు ఈ ఊరు కలిసి ఒక ఎంపీటీసీ, ఆ గ్రామానికి కూడా రోడ్డు నిర్మాణం చేయాలి. వెంకిర్యాల ఒక మూడు చెరువులు ఉన్నాయి. ఒకటి ఆనందమ్మ చెరువు, ఇంకొకటి మన మామూలు వాగు, చెరువు ఒకటి చేరుమనుకుంటా వీటికి వాటికి తూములు పెట్టాలి. తూములు పెట్టి దాన్ని మంచిగా రోడ్లు కూడా వేయాలని మా యొక్క గ్రామస్తుల యొక్క ఆకాంక్ష. దీన్ని ఇంకా ఇక్కడ గుడులు కూడా బాగానే చేస్తున్నారు, జనము స్పందన ఉంది. ఇక్కడ గ్రామంలో హై స్కూల్ ఉంది. హై స్కూల్ కూడా టీచర్లు పూర్తిగా సంపూర్తిగా వచ్చినాయి. ఇక్కడ అక్కడ సీపర్లు లేరు. వీటికి సీపరు స్కూల్కు అటెండరు ఇవ్వాల్సి కావాల్సి ఉంది. లైట్లు బాగానే ఉన్నాయి విలేజ్లో. నూట యాభై నూట ఇరవై లైట్లు ఉన్నాయి. లైట్లు ఎప్పటికప్పుడు దాన్ని డిస్ట్రక్ట్ అయిన వాటిని పూర్తి చేయాలి గ్రామంలో. విలేజ్కి ఇంకా ఐకేపీ సెంటర్కు నేను టూ ఏకర్స్ ఫ్రీగా డొనేట్ ఇచ్చేసిన గ్రామానికి దత్తతగా. దానికి దాంట్లో రెండు రూములు మూడు రూములు వేయాల్సింది గోదాములాగా బాగా దాన్ని చేయడానికి, వాళ్ళు తినడానికి. బోరు ఉంది కానీ బోరుకు మోటార్ కావాలి. సీసీ చేస్తే బాగుంటుంది I IKP సెంటర్లో. ఇంకా ప్రతి గుడికి కూడా పరారీ గోడలు చేయాల్సింది. ఇంకా కొన్ని ఇంకుడు గుంతలు చేశాము నూట యాభై దాకా. ఇంకా ఇంకో నూట యాభై ఇంకుడు గుంతలు కావాలి. దాదాపు గ్రామంలో అన్ని ఇళ్ళల్లో మన లాట్రిన్స్ ఉన్నాయి. లాట్రిన్స్ ఉన్నాయి అని ఇంకుడు గుంతలు చేయాల్సింది. ఎందుకంటే నీరు బయటికి పోకుండా మన నీరు మన దగ్గరనే నిల్వ చేసుకుంటే మనకు వాటర్ డ్రైనేజీ వాటర్ పైకి వస్తుంది. దాంతో గ్రామంలో ఎప్పటికీ నీరు కొదవ ఉండదు. ఇప్పటికి కూడా నీరు కూడా నీరు ఎప్పుడు కొదవలేదు గ్రామంలో. నీరు పుష్కలంగా ఉంది. మిషన్ భగీరథ ఉంది మా దగ్గర. మన గ్రామం యొక్క వాటర్ ట్యాంకులు రెండు ఉన్నాయి. ఒకటి వంద వెయ్యి లీటర్ది, ఒకటి.
ఓకే సార్, మిమ్మల్ని ఏకీగ్రహంగా ఎన్నుకున్న మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఎప్పటికీ వారికి కృతజ్ఞతగా ఉంటాను. సేవల్లో ఏ ఏ విధమైన గ్రామానికి ఏ విధమైన సలహా సలహా కానీ సేవ కానీ చేయటకు నేను సిద్ధంగా ఉన్నా. నా శాతనైనందుకు నేను ఎక్కువ నడవలేకపోతాను కాబట్టి ఈ గ్రామానికి ఇంతటితోటి సేవ ఎక్కువ అందియలేను కాబట్టి నేను ఇంతటితోటి ఇంటిలోనే విరామం తీసుకుంటూ తీసుకుందామని నా కోరిక. వాళ్ళందరికీ ఇంతవరకు నాకు ఇచ్చిన అభిమానం, వాళ్ళ యొక్క ఆప్యాయత వాళ్ళకు కృతజ్ఞత తెలుపుకుంటున్నా.
ఓకే సార్, రాబోయే స్థానిక ఎన్నికలలో ఎలాంటి నాయకుడిని ఎంచుకోమని మీ గ్రామ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారు?
మా గ్రామంలో రాబోయే కాబోయే సర్పంచ్లు మంచి సేవా దృక్పథం ఉండి సేవ చేసి సేవ చేయాలి, ప్రజల నుండి ఏం ఆశించకుండా సేవ చేయాలని నా యొక్క కోరిక.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
మీరు ఈ విధమైన ప్రచారం చేసినందుకు నాకు ధన్యవాదాలు. ఎందుకంటే మీరు గ్రామంలో ఉండే వా మా అభిప్రాయాలు తెలియజేస్తున్నారు కాబట్టి మీ యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాం మీ channel.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.